నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఇప్పుడు ప్రెజెంట్ లైవ్లో టూ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. సో ఫ్లేవర్స్ని చూసుకుందాము, ఓకేనా? సో ఈ రెండు జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ అనేవి మనం తీసేసుకుందాము, ఓకేనా? ఇందాక మనం గ్రాఫ్టింగ్ మొక్కల గురించి లైవ్ అనేది తీసాము, వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ ఒక టెన్ మినిట్స్లో మనం ఈ లైవ్ అనేది ఫినిష్ చేసుకుందాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు మన ఛానల్కి అందించండి. మీ గార్డెనింగ్కి సంబంధించిన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఈరోజు టూ ఫెర్టిలైజర్స్ వచ్చేసి మనకి మొగ్గలు అనేవి హెల్తీగా స్టార్ట్ అవ్వడానికి అండ్ హెల్తీగా స్టార్ట్ అయిన మొగ్గలు ఫ్లేవర్స్ వచ్చేంత వరకు హెల్తీగా ఉండడానికి ఈ టూ ఫెర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకుందాము. సో మన ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి విజయ్ భారతి గారు, hello Najara, how are you, good evening. Hi అండి. హాయ్ విజయ్ భారతి గారు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కీర దోసకాయ పీల్స్. కీర దోసకాయ పీల్స్ గురించి సమ్ అంటే ఏ టైప్ ఆఫ్లో మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ షేర్ చేస్తున్నాను. సో వన్స్ చూడండి. ప్రెజెంట్ అయితే నేను వీటితో ఫర్టిలైజర్స్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. డైరెక్ట్గా మన సాయిల్ భాగంలో ఇచ్చేయడానికి దీన్ని మూడు విధాలుగా మనం ఇవ్వచ్చు. డ్రై చేసేసి పూర్తిగా పౌడర్ రూపంలో మన సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ కంపోస్ట్ మన సాయిల్ భాగంలో ఎక్కువగా ఉండడానికి ఈ పీల్స్ అన్నీ కూడా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేయచ్చు. ఇంకొక ప్రాసెస్ వచ్చేసి ఇందులో వాటర్ అనేది మనం యాడ్ చేసేసుకొని, ఇది ఒక పెద్ద సైజ్ ఆఫ్ కీర దోసకాయ పీల్ అండి. అలా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక టూ డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసి వన్ is to one రేషియోలో పీల్స్ ఉంచేసి అలానే ఇవ్వచ్చు, పీల్స్ తీసేసి కూడా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. పీల్స్ ఉన్నా కానీ ఏమవ్వదు. నెక్స్ట్ మనకి సమ్మరే కాబట్టి ఎటువంటి పెస్టులు అలాంటివి ప్రాబ్లమే ఉండదండి. మీరు పెస్ట్ పెస్ట్ గురించి ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ప్రెసెంట్ లైవ్లో కూడా చూస్తున్నారు, ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నవి. మనం మొత్తం కూడా పైన కూరగాయల వేస్టేజెసే వేయడం జరిగింది. ఓకేనా? అవి ఎంత ఈజీగా కంపోస్ట్ అయిపోతున్నాయి అనేది కూడా మీరు చూస్తున్నారు. దాని రిజల్ట్ అనేది కూడా అవి తీసేసుకొని మొగ్గలు హెల్తీగా గ్రోత్ అవ్వడం అండ్ బుషీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అదంతా కూడా రావడం జరుగుతుంది. సో, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అంటే చిన్న చిన్న కీటకాలు రావడం, వాటి నుంచి పెస్ట్ అటాక్ అవ్వడం అదేమీ ఉండదండి. ఓకేనా? సో, విజయభారతి గారు I'm good. Thank you. Thank you అండి. ఆర్మీ వరల్డ్ హాయ్ అక్క. హాయ్ అండి. సో, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చే లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సో, జావీ షేక్ గారు లైక్ చేశారు. Thank you అండి. సో, నేను ఇప్పుడైతే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా సాయిల్ భాగము, నేను పైనే వేసేస్తున్నాను. ఈ ఇప్పుడు జస్ట్ మనకి ఇలా వచ్చేసింది. దీన్ని ప్రాసెస్ అనేది మీరు వాటరీ రూపంలో చేసుకోవాలి అంటే నేను ఫస్ట్ చెప్పినట్టు ఆ టైప్ ఆఫ్ చేసుకోవచ్చు. పూర్తిగా డ్రై చేసేసి పౌడర్ అనేది మనం యాడ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా మనం సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు. ప్రెజెంట్ అనేది మనం సాయిల్ భాగంలో ఇచ్చేస్తున్నాము. యాక్చువల్గా అయితే నేను టూ ఫర్టిలైజర్స్ గురించి చెప్పాను కదా, సో ఆ టూ ఫర్టిలైజర్స్ కూడా నేను చెప్తాను. ఇది మనకు వచ్చింది లైవ్లో నేను రీ చాలా రోజుల క్రితం నేను మీకు కొంచెం కిచెన్ వేస్టేజెస్ అనేది చూపించాను. బట్ అది ఇవ్వలేకపోయాను, లైవ్లో ప్రాసెస్ అనేది చూపించలేకపోయాను. ఎందుకంటే ఆ టైంలో మనము గార్డెనింగ్ క్లీన్ చేస్తూ ఉన్నాము, అందుకనేసి కుదరలేదు నాకు ఇచ్చే ప్రాసెస్ చూపించడం. అంటే ఇవి చూస్తున్నారు కదా, ఈ ఈ టైంలోనే కదా నేను ఆ గార్డెనింగ్ క్లీనింగ్ చేసే ప్రాసెస్ టైంలోనే ఇవన్నీ కూడా ఇచ్చింది. సో ఇలా ఇచ్చేసిన తర్వాత ఒకటే చోట పెట్టొద్దు, ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఓకేనా? సో ఈవెన్గా స్ప్రెడ్ చేసినట్లయితే అవి తొందరగా కంపోస్ట్ అవుతాయి. ఓకేనా? సో ఇలాగా కీర దోసకాయ పీల్స్ అనే కాదు, మీరు పొటాటో పీల్స్, ఆనియన్ పీల్స్ ఏవైనా కూడా ఇలా మీరు వేసేసుకోవచ్చు. అంటే మనము ప్రిపేర్ చేస్తాం కదా, వాటితో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే టైం లేదు అనుకున్నప్పుడు, లేదా ఆ ఫర్టిలైజర్స్ ఇప్పుడు మన మొక్కలకి అవసరం లేదు, ఫర్దర్ ఫర్టిలైజర్స్ని మనం ప్రాసెస్లో చేసుకుంటున్నాము అనే టైంలో ఇది వేస్టేజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా సాయిల్ భాగంలో ఉండడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రోత్ అనేది మంచిగా ఉండిద్ది. అండ్ ఇక్కడ మీకు ఏవైతే ఎల్లోయిష్ కొన్ని ఆకులు కనిపిస్తున్నాయో వాటిని తీసేయండి, అలానే పెట్టొద్దు, చూడడానికి కూడా బాగోదు. ప్లస్ అలా పెట్టేయడం వల్ల పెస్ట్ అటాక్ అవుతుంది. చూస్తున్నారా, అక్కడక్కడ కొన్ని వైట్ మచ్చలు కనిపిస్తున్నాయి కదా. సో ఆ వైట్ మచ్చలు వచ్చేసి పెస్ట్కి ఎంటర్ చేసినట్టు. సో అలాగా మనం అది పెట్టేసామనుకోండి, ఫర్దర్ గ్రీనరీగా ఉన్న లీవ్స్ మీద పెస్ట్ రావడం జరిగిద్ది. ఓకేనా? సో ఇటువంటి లీవ్స్ని తీసేయండి. ఇది నార్మలే, నార్మల్ జరిగే ప్రాసెస్. ఎల్లోయిష్ లీవ్స్ అక్కడక్కడ అయ్యేవి, దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అలానే ఉంచేస్తే పెస్ట్ అటాక్ అనేది రావడం జరిగింది. ఓకేనా? సో ఇలా వేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్స్పెషల్లీ ఈ రోజు ఈ లైవ్లో చెప్పదలుచుకున్న ఫర్టిలైజర్ వచ్చేసి పొటాటో ఫీల్ పీల్ గురించి. పొటాటో పీల్స్ కూడా అంటే ఇప్పుడు ఎక్కువ మంది మనము చెప్పే ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా ఫాలో అవ్వడం జరుగుతుంది. వాటి వల్ల రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయనేది కూడా నాతో షేర్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లోనే మనము కొన్ని వచ్చే వేస్టేజెస్ని ఇప్పుడు మనం సాయిల్ భాగంలో వేసేసుకున్నాం కదా, అలా వేసేసుకున్న తర్వాత కూడా మనకి ఇంకా ఇంకా వేస్టేజెస్ ఉంది అనుకున్నప్పుడు ఆ టైంలో మనం ఏం చేయాలి అనేది ఈ పొటాటో పీల్స్ గురించి మనం మాట్లాడుకుందాము. సో పొటాటో పీల్స్ వచ్చేసి రెగ్యులర్గా చాలామంది ఇళ్లల్లో పొటాటో అనేది ఒక రెగ్యులర్ ఇంగ్రీడియంట్. అంటే ఆ కర్రీ లేకుండా చాలామంది ఫ్రైస్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో అది రెగ్యులర్ అయిపోయింది. మనకి రెగ్యులర్ వేస్టేజెస్ అనేది వస్తూ ఉండేది. వన్ టైంకి మనకి అంటే సమ్ టైంకి మనకి సాయిల్ భాగంలో వేస్టేజెస్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనం ఏదైతే ఇంతకుముందు వేస్టేజెస్ ఇచ్చున్నామో అవే మొత్తం డీకంపోజ్ అయిపోయి న్యూట్రిషన్స్ అనేవి తీసుకుంటా ఉంటాయి. మనం ఇంకా ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు వాటికి. సో అలాంటప్పుడు ఈ వేస్టేజ్ని ఏం చేయాలి, ఒక ఫైవ్ డేస్ వరకు లేదా ఒక వన్ వీక్ వరకు ఈ వేస్టేజెస్ని ఎలా చేసుకోవాలి అనే ప్రాసెస్ అనేది చెప్తాను. సో ఫ్లేవర్స్ చూస్తున్నారు కదా, ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ మన ఎల్లో ఫ్లేవర్ అయితే రెగ్యులర్గా కూడా గ్రోత్ అనేది జరుగుతానే ఉంది. అండ్ డే బై డే ఈ రోజు వచ్చిన ఫ్లేవర్ కన్నా టుమారో వచ్చే ఫ్లేవర్కి ఇంకా సైజు, కలరు మొత్తం కూడా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో పొటాటో పీల్స్ అన్నీ కూడా తీసేసుకొని ఏవైతే పొటాటో పీల్స్ మనకి కుకుంబర్ పీల్స్ లాగే అంటే కీర దోసకాయ పీల్స్ లాగే ఉండడం జరుగుతాయి కదా, సో వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా, లైక్ నేను ఇందాక చేశాను కదా, సో ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా తీసేసుకొని ఒక గ్లాస్లో వేసేసి అందులో one litre of water, quantity ఎంత అంటే ఒక హ్యాండ్ఫుల్ గుప్పెడు తీసేసుకోండి. మీరు ఎన్ని గుప్పెళ్ళు తీసేసుకుంటారో అన్ని గుప్పెళ్ళు ఒక్కొక్క గుప్పెడుకు వచ్చేసి one litre of water add చేయండి. మీ మీ దగ్గర ఉన్న పీల్స్ మీ చేతికి సంబంధించి ఎన్ని గుప్పెళ్ళు అవుతాయో అంత వాటర్ అనేది తీసేసుకోండి. ఆ వాటర్ తీసేసుకున్న తర్వాత వారం రోజులు ఫర్మెంటేట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అంటే మనకి ఎక్కువ వేస్టేజెస్ ఉన్నప్పుడు మాత్రమే ఫర్మెంటేట్ ప్రాసెస్ ప్రిఫర్ చేయండి, లేదా ఇన్స్టెంట్ ఫర్టిలైజర్సే బెస్ట్.
ఓకేనా? సో మనం స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటున్నాము ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ గురించి. అండ్ కొన్ని లైవ్స్లో కూడా ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇచ్చేయడం కూడా జరిగింది. సో వేస్టేజెస్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చేసుకునే ప్రాసెస్ గురించి ఈ రోజు లైవ్లో షేరింగ్ జరుగుతుంది. సో అలా ఒక గు ఒక గుప్పెడుకి one litre of water add చేసుకొని వారం రోజుల వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. అలా మనం వాటర్ చేసే ఫర్మెంటేట్ చేసే ప్రాసెస్లో ఆ ప్లాస్టిక్ వెసెల్స్ కానివ్వండి, డబ్బాలు కానివ్వండి, అవి తీసేసుకోండి. అల్యూమినియం అలా కాకుండా అలా తీసేసుకున్న తర్వాత మూత కూడా టైట్గా క్లోజ్ చేయొద్దు. అలా టైట్గా క్లోజ్ చే చేశారనుకోండి, సో సమ్ బ్యాక్టీరియాలో చేంజెస్ అనేవి రావడం జరుగుతుంది. అది మనకి యూజ్ అవ్వదు మన మొక్కలకి ఆ ఫర్టిలైజర్. సో లూజ్గా ఉండే ఫర్టిలైజర్ జస్ట్ మనం మూత పెట్టేస్తాం కదా, అలా ఉండేటట్టు చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అలా చేసేసుకున్న తర్వాత మీకు కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా కానివ్వండి వాటిని కలపండి. మీకు వీలున్నప్పుడు డేలో two times morning to evening mix చేయండి. హ్యాండ్తో కాదు, ఒక స్టిక్తో కానివ్వండి, లేదా ఒక స్పూన్, మీకు ఏదైతే అవైలబుల్గా ఉండిద్దో వాటితో కలపండి. టైం ఉన్నప్పుడు టూ టైమ్స్, బట్ టైం లేదు అని అలా వదిలేయకండి. ఎవ్రీడే ఒక్కసారి అయినా కానివ్వండి దాన్ని కదిలించాలి. అది కదిలించినప్పుడే అందులో ఉన్న న్యూట్రిషన్స్ ఆ పీల్స్లో ఉన్నవన్నీ కూడా వాటరింగ్లో జాయిన్ అవ్వడం జరుగుతాయి వాటర్లో. సో అలా జాయిన్ అయినప్పుడు మాత్రమే ఆ వాటర్ మన మొక్కలకి ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. సో అలా మీరు వీక్లీ ఫర్మెంటేట్ చేసుకున్న తర్వాత దాన్ని మీరు వన్ is to one రేషియోనే యాడ్ చేయండి. మనం ఇక్కడ తీసుకుంటుంది ఓన్లీ పీల్స్ మాత్రమే. ఆ టోటల్గా ఆలుగడ్డ మనం తీసుకోవట్లేదు, ఎందుకంటే అందులో చాలా న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన తర్వాత ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకోవాలి, అలా ఏమీ కాదు. ఓకేనా? సో మనం పీల్స్ మాత్రమే తీసేసుకున్నాము కాబట్టి వన్ is to one రేషియోలో ఆ పీల్స్ని తీసేసి మీకు మీరు ఏవైతే ఈ ఈ గ్యాప్లో కొన్ని గ్రాఫ్టింగ్ మొక్కలు తీసుకోవడం జరుగుతుంది, కొన్ని స్టెమ్స్ వేయడం జరుగుతాయి, లేదా కొన్ని కొన్ని మొక్కలకి కొంచెం ఏమంటారు ఎరువులు తగ్గడం జరుగుతాయి. సో ఆ టైప్ ఆఫ్ మొక్కలకి మీరు ఆ వేస్టేజ్ని ఇచ్చేసేయచ్చు. ఆ వేస్టేజ్ని ఇచ్చేసి వన్ is to one రేషియోలో ఆ వాటర్ తీసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో, అది కూడా మన సాయిల్ ఎంత మోతాదులో తీసుకోగలుగుతుంది వాటరింగ్ని, సో అంత మోతాదులో మాత్రమే ఇవ్వండి, దానికన్నా ఎక్కువ ఇవ్వకండి. అంటే ఎక్కువ ఇవ్వడం అంటే మనం వాటరింగ్ చేస్తూ ఉంటే ఆ వాటర్ మొత్తం కూడా మన డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, సో ఆ హోల్స్లో నుంచి బయటకి వెళ్ళిపోయేంత వాటరింగ్ అనేది మనం చేయకూడదు. ఓకేనా? సో ఇలా మనము వీక్లీ ఏదైతే కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా అవైలబుల్గా ఉండిద్దో ఆ టైంలో మనము ఈ ప్రాసెస్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. ఇందులోకి వచ్చేసి మనకి potassium, calcium, magnesium, zinc, iron nutritions అనేవి ఉంటాయి. సమ్ అదర్ న్యూట్రిషన్స్ కూడా ఇందులో కొన్ని కొన్ని యాడ్ అవుతాయి. సో ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా మన సాయిల్ భాగంలో వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా ఒక ఫర్టిలైజర్ మన సాయిల్ భాగంలో వెళ్తుంది అంటే అది వచ్చేసి మన వేరు భాగానికి వెళ్ళడమేనండి. ఆ వేరు భాగం స్ట్రాంగ్గా ఉంటేనే కదా, స్ట్రాంగ్గా ప్లస్ హెల్దీగా ఉంటేనే కదా మొక్కలు అనేవి స్ట్రాంగ్గా గ్రోత్ అయ్యేది. సో అదంతా కూడా మన వేరు భాగం తీసేసుకొని మొక్కలను హెల్దీగా గ్రోత్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాగా ఈ potato peels, especially potato peels అండి. పొటాటో పీల్స్ ప్లస్ ఈ కీరదోస పీల్స్, సమ్ ఎల్లో కలర్ దోసకాయలు ఉంటాయి కదా, సో ఆ దోసకాయ పీల్స్ మన మొక్కలకి ఎంత అభివృద్ధిని ఇస్తాయి అంటే వాటి యొక్క రిజల్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్న ఒక మొక్క చూసి కనిపిస్తుంది కదా మీకు లైవ్లో. సో దీ ఇదేనండి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఒక ఏమీ లేదు, నార్మల్ సాయిల్ భాగం కూడా మంచిగానే ఉంది. సో సడన్గా ఏం డల్ అయిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం దీనికి సపరేట్గా పెట్టేసి ఇవన్నీ మనం ఇచ్చేయడం మూలంగా ఎంత అద్భుతంగా రిజల్ట్ వచ్చింది అనేది ప్రీవియస్ లైవ్స్లో, ప్రీవియస్ వీడియోస్లో. అండ్ గుత్తులు గుత్తులుగా ఫ్లేవర్స్ అండి. గ్రీనరీలో పూర్తిగా రెడ్ కలర్, అంటే ఇది మనకి కుంకుమ colour and pure red colour ఈ మందారం ఫ్లేవర్. సో ఎంత అద్భుతంగా వచ్చింది అనేది మీరు చూసే ఉంటారు. ఓకేనా? సో అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్స్ అన్నీ కూడా అయిపోయాయి, ప్రాసెసింగ్ ఉంది, మొగ్గలు ఇవన్నీ కూడా చూసారు కదా. సో ఇలాగా ఈ ఈ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఏ మొక్క కూడా మీరు ఏమైతే ఒక చిన్ని ఒక పది మొక్కలు లేదా ఈవెన్ ఫైవ్ మొక్కలు పెంచుతున్నా కానివ్వండి, అవి హెల్తీగా ఉంటాయి. ఏ ఒక్కటి కూడా డల్నెస్ చూపించదు అండ్ యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. గ్రోత్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో వెజిటేబుల్ మొక్కలకి, ఫ్రూట్ మొక్కలకి, అన్ని మొక్కలకి మీరు ఏమైతే పెంచుతారో వాటన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. సో మోస్ట్లీ ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన మొక్కలకి potassium, like nitrogen, calcium, phosphorus ఎంత అవసరమో పొటాషియం కూడా అంతే అవసరం. అండ్ మిగతా సమ్ అదర్ న్యూట్రిషన్స్ అన్నీ కూడా. సో ఏ ఇంగ్రీడియంట్లో అయినా కానివ్వండి అన్ని న్యూట్రిషన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మనం ఇచ్చే టైప్లో ఆ న్యూట్రిషన్స్ తీసుకునే విధానంలో కూడా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఇక్కడ మీరు మొగ్గలన్నీ కూడా చూసేసుకోవచ్చు. సో ఇది నేను ఫస్ట్ చెప్పాలనుకున్న ఫర్టిలైజర్స్. దీని గురించి most of the information previous వాటిలో కూడా చెప్పాను. మనం చెప్పుకుంటా పోతే వన్ ఇంగ్రీడియంట్కి సంబంధించి చాలా చాలా విషయాలు ఉంటాయండి. అవి మీరు వినడానికి కొంచెం లెంత్ అయి అయినట్టు మీకు అనిపిస్తుంది. బట్ మనం వాటి గురించి తెలుసుకుంటా పోతే ఓన్లీ ఒక్క ఇంగ్రీడియంట్తోనే మనము ఇంత హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చా, ఇందులో మనకి ఇన్ని మంచి పోషక గుణాలు ఉన్నాయా అనేది మీకు అర్థమవుతుంది. సరేనా? సో మనకి ఈ ఫర్టిలైజర్ని మోస్ట్లీ ఇలా మీరు ప్రిపేర్ చేసినప్పుడు వీక్లీ వన్స్ మాత్రమే ఇవ్వండి. ఈ టైప్లో ప్రిఫర్ చేసినప్పుడు మాత్రమే. లేదా మీరు మార్నింగ్ టైంలో సోక్ చేసేసుకొని ఈవినింగ్ టైమ్స్లో ఇచ్చుకుంటారా అంటే దానికి మీరు టూ డేస్కి ఒకసారి కూడా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే టూ డేస్ అన్నాము, వన్ డే గ్యాప్ మనం సాయిల్ భాగాన్ని చూసుకోవాలి. సాయిల్ భాగం మంచిగా ఉన్నట్లయితే వేరే ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయాలి. మనకి కూడా రెగ్యులర్గా ఒకటే కర్రీ అంటే మనకి బోర్ అవుతుంది కదా. సో మన మొక్కలకి కూడా అంతే, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఫర్టిలైజర్స్లో ఇన్ని రకాలు ఎందుకు, ఏదైనా మొక్క గ్రోతే అని మీరు అలా ఆలోచించకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గురించే చెప్పుకున్నాం కదా. సో ఎలాగైతే మనము బోర్ అయిపోతామో మన మొక్కలు కూడా సేమ్ ఫర్టిలైజర్స్ తీసుకొని తీసుకొని బోర్ అయిపోతూ ఉంటాయి. కొంచెం గ్రోత్ పర్సంటేజ్ తగ్గుతుంది బోర్ అవ్వడం అంటే. సో అలా కాకుండా ఉండాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి మార్చి మార్చి ఇస్తూ ఉండండి. ఫర్దర్గా పెస్ట్కి సంబంధించి కూడా మీరు ఫర్టిలైజర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఒక్కటే ఫర్టిలైజర్ మీద వెళ్తే కుదరదు. అన్ని ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్ లేని ఓన్లీ మనము బై హ్యాండ్ ప్రిపేర్ చేసే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి మాత్రమే ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తాయి. ఫర్టిలైజర్స్ అంటే మనం బయట నుంచి తెచ్చిన అవి కూడా ఫర్టిలైజర్సే కదా అని అనుకోవచ్చు. సో అవి కాకుండా మనం ఏమైతే ఇంట్లో కిచెన్ వేస్టేజెస్ నుంచి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసి ఎంతో హెవీ న్యూట్రిషన్స్ని ఇవ్వడ ఇస్తున్నాము. సో ఆ టైప్లోనే మీకు ఇటువంటి రిజల్ట్ అనేది లభిస్తుంది. సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను మన ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి అలానే చెప్పేస్తా ఉన్నాను. సో ఎవరైతే ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా వాటన్నిటి గురించి డీటెయిల్స్ అనేవి మీతో నెక్స్ట్ లైవ్లో షేర్ చేసుకుంటాను. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఇంకొక ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చాలా సింపుల్గా చెప్తున్నాను. అది మీరు యూటిలైజ్ చేసుకుంటే రిజల్ట్ మన లైవ్లో చూస్తున్నట్టుగా ఉంటుంది. యూటిలైజ్ చేసుకోకపోతే మీరు రెగ్యులర్గా పెట్టే కామెంట్స్ లాగే ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో అలా కాకుండా హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయండి, హెల్దీగా ఉండండి. సో మా గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ నవ్వే డేస్. ప్లస్ అదేవిధంగా గ్రీనరీని మనం కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం కాపాడుకోవాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కావాలి అంటే మీరు మన Najara Vlogs ఛానల్ని విజిట్ చేయాలి.
సో ఫ్రెండ్స్, మనము ఇంకొక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఆ ఫర్టిలైజర్ వచ్చేసి మనము నెక్స్ట్ లైవ్లో మాట్లాడుకుందాము. సో చాలామంది టుమారో కూడా విజిట్ చేస్తారు కదా. సో మనం స్టార్టింగ్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ఈ రోజు నేనైతే ఏవైతే పెండింగ్ పెట్టానో ఆ ఫర్టిలైజర్ గురించి టుమారో మాట్లాడుకుందాము. సో మనకి ఈవినింగ్ కూడా అయిపోతుంది, లైటింగ్ కూడా తగ్గిపోతుంది కాబట్టి లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము. సో ఇప్పుడు నేను ఏమైతే ఈ లైవ్లో మీకు ఫర్టిలైజర్ గురించి అంటే ఏదైతే వేస్టేజ్ ఎక్కువ ఉండిపోతుంది, వాటిని మనం యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాము అనే అంత వేస్టేజ్ ఉంటే సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ విత్ ఇన్ వన్ డేలోనే మీకు రిజల్ట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. అండ్ ఫర్దర్గా మన మొక్కలు ఎదిగే ప్రాసెస్ అనేది కూడా మీరు చూడొచ్చు. సరేనా? సో ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫర్టిలైజర్ కంపల్సరీగా వాడండి, మీ మొక్కలకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? సో ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఇలాగే కామెంట్స్ చేయండి. నేను మీకు ఇలా లైవ్ రూపంలో అన్ని కామెంట్స్కి ఆన్సర్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయాలబ్బా, అలా చేస్తేనే నేను ఎప్పుడైతే లైవ్స్ చెప్ కండక్ట్ చేస్తానో సో అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, అప్పుడు మీరు ఈజీగా చూడగలుగుతారు. ఓకేనా? సో ఏదైనా కానివ్వండి, వీడియో కానివ్వండి, షార్ట్ కానివ్వండి, కమ్యూనిటీ పోస్ట్ కానివ్వండి, మీకు తొందరగా రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయాలి. ఓకేనా? పక్కన సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్. సో దాన్ని జస్ట్ ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే గార్డెనింగ్కి సంబంధించి కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాగే ఇలాగే ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫర్దర్గా అన్ని కెమికల్స్ లేని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండ్ చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ గురించి మనం ఇలానే మాట్లాడుకుంటా ఉందాము. ఎక్కువ హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేద్దాము. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.